దిమాకేమో నిన్ను చంపమంటుంది, దిల్లేమో బిడ్డ కోసం ఆగమంటుంది. ఏడ ట్రాఫిక్ జామ్ అయిందిరా, రూట్ కనిపిస్తలే. నేను నేను చంపాలే, నా చేతికి మట్టంటొద్దు. మంచి ప్లాన్ చే. ఎంత గలీజ్ కానివ్వరా, ఆడబిడ్డను తక్కువ చేస్తావు. మిర్చి దంచి ముక్కులతో ఇస్తా కోడాక. ఊకే పైసలున్నాయి పైసలున్నాయి, నీ కాడ పైసలుంటే తీసి నీ గూ నీ గూట్లో పెట్టుకో. సరే పెళ్లి చేసినావు, ఈడు ఏ లారీయో గుద్దిపోయిండు, నువ్వేదో లఫంగి పని చేసి రోడ్డు మీదకి వచ్చినావు. ఫ్యామిలీ పరిస్థితి ఏందిరా? అదే బిడ్డ ఏదైనా సాధిస్తే ఏ నౌకరీ వచ్చేసి మిమ్మల్ని చూసుకుంటుంది కదా.